ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome your channel S N agriculture Palle blogs. గియాల ముచ్చట వచ్చేసి అదిగోండి పొలం కాడికి అయితే పోతున్నాము మందు స్ప్రే చేయడానికి మొక్కజొన్న చేనికి. ఇప్పటిదాకా అయితే ఆవులకి మేతలు వాటిని లోపల కట్టేసి మేతలేసి ఇంట్లో అన్ని పనులు చూసుకొని ఇప్పుడు తొమ్మిదిన్నరకైతే పొలం దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. ఇంకా మందు కొట్టడానికైతే పొలం కాడికి పోతున్నాము అని చెప్పినా కదా, అదిగోండి ఇక్కడైతే పుట్టగొడుగులు అయితే కనిపిస్తున్నాయంట బావకి. చెప్పినా కదా లాస్ట్ వీడియోలో అయితే ఈ దయంకల్ల వాళ్ళకే పుట్టగొడుగులు అయితే కనిపిస్తాయి అని చెప్పేసి, అదిగోండి బావకే కనిపించినాయి అన్నట్టు. నాలుగైతే ఉన్నాయి అదిగోండి ఇంకోటి అక్కడ. కాకపోతే ఇవి గుంపులు గుంపులుగా లేసేటివి అయితే కాదన్నమాట. ఇవి వచ్చేసి కసువు పుట్టగోకులు అంటాం. నాలుగు పుట్టగోకులు అయితే కనిపించినాయి. చూపించినానా? ఇటు పక్క చూపించు, తెల్లగా తెల్లగా చూపించు. అదిగోండి ఎలా నిగనిగలాడుతున్నాయో చూడండి. నిన్న కూడా ఇక్కడే అయితే కనిపించినాయంట. ఇంకా ఇప్పుడు కూడా అంటే నిన్న ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక్కరోజు దొరికిన తావనే రెండు మూడు రోజులుగా అయితే దొరుకుతాయి అన్నట్టు. ఆ పెద్ద పుట్టగోకు చూపించు, అడవి పుట్టగోకులు. వావ్ సూపర్. చూడండి ఎంత తెల్లగా మల్లె మొగ్గలాగా నిగనిగలాడుతా ఉంది. ఈ నారుమల్లోని ఇంకా మన శనగ చేనులకైతే గెండి పడింది అన్నమాట. ఇంకా ఇటు పక్క అయితే ఇంకా మొత్తానికి ఇదైతే పూర్తి చేద్దాం. నారుమల్లో నుంచి అన్ని మొటకలేకైతే వచ్చాయి. చూస్తున్నారు కదా నీళ్లు ఎలా ఉన్నాయో. ఆ నార్మల్లో అన్నీ అయితే శనగ చేనులకైతే వచ్చేసినాయి. అన్ని మోర్లకైతే వడకు వణుకున్నాయి అన్నట్టు నీళ్ళు మొత్తానికి. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం ఎప్పుడు మడి దోలినా ఇదే పరిస్థితి. ట్రాక్టర్ ఎలానో ఒకలా అయితే ఇరక్కపోయిద్ది. ఇదిగోండి మన బండి వెనకలున్నదైతే మొత్తానికి అంతా దిగబడిపోయింది ఒక పక్కకి. ఇంకా మా బాబాయ్ అయితే ట్రాక్టర్ తీసుకొని వచ్చాడు దాన్ని లాగడానికి. అబ్బా వచ్చేసింది.
ఇక అస్సలు జేసీబీతో ఏం పని చేయించిందా, దీంట్లోనే దిగబడుతుందంటే ఇంకా దిగవకి ఆ దిగవకాయ మొత్తానికి దిగబడిద్దేమో. దున్నడం అయితే అయిపోయింది. అదిగోండి గెనాలు అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. దిగవకాయ అయితే దున్నలేదన్నమాట, దాంట్లో అయితే నీళ్లు తక్కువగా ఉన్నాయని చెప్పేసి. అదిగోండి ఇంకా ఈ పెద్ద పెద్ద అయిన బావ ఇద్దరు అయితే పెడుతున్నారు గెనాలు. అంటే బావ వాళ్ళకి పోయారు, అందుకని చెప్పేసి ఈ పెద్ద అయిపు వచ్చేసి మనకైతే బదులు వచ్చారు ఫ్రెండ్స్. ఇద్దరు అక్కడైతే గెనాలు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా మేమిద్దరం వచ్చేసి ఇక్కడ జొన్నమడికి మందు స్ప్రే చేయడానికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. నేను ఎట్లా అంటే ఈ పొలంలో ఏమైనా పని ఉంటేనే పొలం దగ్గరికి అయితే వస్తాను, లేదంటే ఇంటి దగ్గర ఆవులకి నీళ్లు మేతలు అవి చూసుకొనే సరిపోతుంది. ఇంకా పొలం దగ్గర పని ఉంటే ఖచ్చితంగా రావాల్సిందే కదా. ఆ పని ఈ పని రెండింటిని అయితే ఎలానో ఒకలా చేసుకోవాలి. ఇంకా ఆవులకి మార్నింగ్ మేత వేసేసి అయితే వచ్చామన్నమాట. ఇంతవరకు ఇంకా బురదమడి దగ్గరే సరిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మందు కొట్టడానికి అయితే వచ్చాము. ఇంకా ఆని పూని అనేసరికి వర్షమే వచ్చేటట్టు ఉందన్నమాట. దేవుడా రాకుండా ఉంటే సాయంకాలం వరకు చాలన్నమాట. ఇంకా అయితే ఆ బావ అయితే మిక్స్ చేస్తున్నాడు మందు. లాస్ట్ టైం కొట్టిందే సేమ్ మందు అన్నమాట, పురుగు మందు. ఇది వచ్చేసి రెండో స్ప్రే. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మొన్న సిక్స్ డేస్ బ్యాక్ అయితే కొట్టాము. కాకపోతే కర్రలు అయితే పెరిగిపోయినాయి, ఇంకా మళ్ళీ కొట్టడానికి వీలు అవ్వదు అని చెప్పేసి అసలు చేయి తిరగదన్నమాట పంప్ వేసుకొని. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కొట్టేద్దామని చెప్పేసి పొలం కాడికి అయితే వచ్చేసినాము. ఇంకా అసలే ఆవుల కాడికి పోవాలి, టైం అయిపోతుంది, త్వరగా కొట్టేసి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అయితే అయిపోయింది. అదిగోండి తొలి స్ప్రేకి రెండో స్ప్రేకి మా పురుగు బాగా కంట్రోల్కి అయితే వచ్చేసింది అన్నమాట. కాకపోతే మళ్ళీ వెంటనే ఎందుకు రెండో స్ప్రే చేసాము అంటే కర్రలు పెరిగిపోతే మళ్ళీ చెయ్యి తిప్పుకోవడానికి అస్సలు అవ్వదు పంపు తగిలించుకొని, అందుకని చెప్పేసి ఇప్పుడే అయితే కొట్టేసినాము. చూడండి కర్రలు కూడా తొలి స్ప్రేకి ఇప్పటికీ కర్రలు అయితే బాగా పెరిగినాయి అన్నట్టు. చివరిగా ఒక డ్రమ్ మందు అయితే మిగిలిపెట్టుకొని వచ్చేసి అదిగోండి ఇంటి దగ్గర పూల మొక్కలకైతే కొడుతున్నాము. ఎందుకంటే ఈ పూల మొక్కల్లో ఎర్రగాండ్ర గోతులు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. పురుగు ఇంకా అందుకని చెప్పేసి పురుగు మందు అయితే పూల మొక్కలకి మరియు ఇంటి దగ్గర ఉన్న చెట్లకన్నిటికీ అయితే స్ప్రే చేస్తున్నాము ఫ్రెండ్స్. చివరిగా మీతో అయితే ఒక చిన్న మాట, ప్లీజ్ మాలాంటి రైతులకి అందరూ రైతు కష్టాన్ని శ్రమను అన్ని గుర్తించి రైతులకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.